దేవుని వార్తకి ఆయుతం ఆగరికరింగ దేవుని వాక్యం వినడానికి ఆయుతంగా ఉన్నారా నీకు దేవుని ఒక తేడి వసనత అనిపి ఎందుకంటే ఈ రోజు దేవుడు మీ ఇంటిని వెదుతూ ఈ వాక్యాన్ని మీకోసం పంపించబడుతున్నారు ఇది విశ్వాసికరులకు దేవుడు అద్భుత తీసేగరా ఇది విశ్వాసించే వాళ్ళకి దేవుడు అద్భుత కార్యాలను చేస్తాడు పరిశుద్ధమైన వేదాం చెందుగరదే పరిశుద్ధ దేవుని వాక్యం చెప్పబడుతుంది యాకోబు 2వ అధ్యాయం 13వ వచనం దేవుని ఒక్కరు ఉన్నారని

அதுபோல உங்களுடைய நம்பிக்கை இந்த தேவன் மீது இருந்தால் போதும் அடுவலனே நீ நம்மம் நம்மக்கம் கூட இ தேவனை எடலா உண்டவலனும் ஒவ்வொரு தேவ பிள்ளைகளை நீங்கள் அறிய வேண்டும் ஒக்குக்க தேவனை பிட்டலனும் இது தெரிஞ்சுக்கொள்ளவலனும் காரணம் என்னவென்று சொன்னால் காரணம் ஏமிட்டே எனக்கு பலனும் கேடகமும் அவர்தான் நாக்கு பலமோ கேடகமோ ஆயினே நான் நம்புகிறது அவரால் வரும் என்கிற நம்பிக்கை எனக்கு உண்டு நீனும் நம்முனதி ஆயின தகர் நிச்சி வசதி அனி மனு நம்மவலனும் అవర్ ఇన్ ద ఉలగతిల్ సయ్యాద అద్భుతం ఐని లోకంలో చేయలేని ఒక అద్భుతం ఎలాంటి అసాధ్యమైన కార్యము లేదని ఆయన చెప్పబడుతున్నాడు అంద తగపని నమ్ముగ్ర దేవ పిల్లగలే ఆ తండ్రిని నమ్ముకొని చిన్న నా ప్రియ ప్రే సోదరులారా ఇంద్రేక నాను మీకు చెల్లుగరి ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నది దేవుని తినంద ఒక అద్భుతం ఉంగల వాక్యల వరపోదిరు దేవుని అంద ఒక అద్భుతం ఈ జీవితంలోకి రాబడుతుంది ఇంద వాక్యం మూలమగా దేవుని ఊర్పిక పొందరా ఈ వాక్యం వలన దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు

உங்க குடும்பத்துக்குள்ள ரட்சிப்பு வேலைவாய்ப்புகளை ஏற்படுத்திக் கொடுப்பாள் இழந்தவர்களுக்கு மீண்டும் ஜவாபியை கத்துக்கொடுப்பாள் ప్రార్థనాత్మను మీరు పోగొట్టుకునే నేడల మీ ప్రార్థనాత్మను ఆయన తిరిగి మీకు ఇవ్వబడతాడు అన్న దేవ పిలిగిలే నా ప్రియ సహోదరులారా ఇది ఎలా అడ్డతులందు ఉంగలు కొతాసి ఇవ్వరు ఇవన్నీ ఆయన దగ్గర నుంచి మీకు ఇవ్వబడతాయి కేలంగల్ అవరుంగలు కొడ కొడపా అడగండి మీకు అప్పుడు ఇవ్వబడతాయి నమడే కొరగలల నిరేవాకి మన తీర్చి మనల్ని ఆమేన్ ఆమేన్ ఆమేన్